రామయ్య పొలంలో ఓ పెద్ద వేప చెట్టు ఉండేది. దాని కొమ్మలపై గెద్ద ఒకటి తన పిల్ల పాపలతో సుఖంగా కాపురముంటోంది. ఓ రోజు పొలం గట్టుపై ఓ పెద్ద తాచుపాము జరాజరా పాకుతూ ఉంది. దానిని చెట్టుమీద ఉన్నగెద్ద చూసింది. చూసి రివ్వున ఎగిరి వచ్చి తాచుపాము మీద పడింది. తాచుపాము కూడా గెద్దమీద తిరగబడింది. ఇద్దరికీ భీకర పోరాటం జరుగుతోంది. గెద్ద తన పొడుగాటి గోళ్లతో పాముని దొరకపుచ్చుకుంటే, పాము తన తోకతో గెద్ద మెడని వంచే ప్రయత్నం చేస్తోంది. ఈ పెనుగులాటలో మెడని చుట్టేసిన గెద్ద ప్రాణభయంతో అరవటం ప్రారంభించింది. అప్పుడే పొలానికి వచ్చిన రామయ్య వాటిని గట్టుమీద చూశాడు. పాము తోకకి చిక్కుని అరుస్తూ విలవిలలాడుతున్న గెద్దని చూసి జాలేసింది. తన చేతిలో ఉన్న కర్రతో పాముని ఒక దెబ్బ వేశాడు. పాము గెద్దని వదిలేసి పారిపోయింది. గెద్ద చెట్టుపైకి ఎగిరిపోయింది. కాని తన తలపై కర్రతో కొట్టిన రామయ్యని వదిలిపెట్టకూడదు, ఎలాగైనా చంపేయాలి అని పగపట్టింది పాము. మధ్యాహ్నమైంది. రామయ్య తాను తెచ్చుకున్న ఆహారాన్ని తీసి తినడానికి సిద్ధమవుతూ గిన్నెని కడుక్కోవడానికి దగ్గరలో ఉన్న నీటికుంట వద్దకు వెళ్లాడు. రామయ్యని అనుకరిస్తూ పాము వెళ్ళింది. కాని కాటు వెయ్యడానికి పాముకి అవకాశం చిక్కలేదు. నీటిగుంటలో తిన్న గిన్నె కడిగి ఒడ్డున పెట్టి నీటికుంటలో కాళ్లు చేతులు కడుక్కోవడానికి దిగాడు రామయ్య. ఆ సమయంలో గట్టుమీద కడిగి ఉంచిన గిన్నెలో పాము విషం చిమ్మింది. ఆ తరువాత దగ్గరే ఉన్న పొదల్లోకి వెళ్లిపోయింది పాము. చెట్టుపై ఉన్న గెద్ద ఇది గమనిస్తూ ఉంది. తన ప్రాణాలను కాపాడిన రామయ్యని ఎలాగైనా కాపాడాలని అనుకుంది. నీటికుంట వద్దకు ఎగురుకుంటూ వచ్చింది. ఆ పక్కనే తను తెచ్చుకున్న ఆహారాన్ని కడిగి తెచ్చిన గిన్నెలోకి వేసుకుని తినడానికి కలుపుకుంటూ ఉన్నాడు. అదే సమయములో ఎగురుకుంటూ వచ్చిన గెద్ద చేతిలో ఉన్న గిన్నెని ఒక్క తన్ను తన్నింది. దాంతో రామయ్య చేతిలో ఉన్న గిన్నె జారి కిందపడి అన్నం నేలపాలైంది. ఎగురుతూ పోతున్న గెద్దని రామయ్య తిట్టుకుంటూ అక్కడనుంచి లేచి వెళ్లిపోయాడు. అప్పుడే అక్కడికి వచ్చిన కుక్క నేలపాలైన అన్నాన్ని తిన్నది. కాసేపట్లో ఆ కుక్క నోట వెంట నురగలు వచ్చాయి. మరికొద్ది సమయం తరువాత ఆ అన్నం తిన్న కుక్క తన్నుకుంటూ చచ్చిపోయింది. అది చూసిన రామయ్య గెద్దను తిట్టుకున్నందుకు బాధపడి, ప్రాణాపాయం నుంచి నన్ను కాపాడింది గెద్ద, లేకుంటే ఆ అన్నాన్ని తిని నేను చచ్చిపోయేవాడిని, నన్ను ఆ గెద్ద కాపాడింది అనుకుంటూ గెద్దకి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు రామయ్య. రామయ్య తనకు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేయగలిగినందుకు గెద్ద చాలా సంతోషించింది. ఈ కథను మన జీవితం పట్ల దృష్టికోణాన్ని విస్తరించడానికి ఉపయోగించుకోవచ్చు. కొన్నిసార్లు మనకు అనుకూలంగా జరిగే సంఘటనలు మొదట విపరీతంగా అనిపించవచ్చు, కాని తరువాత అవి మనకు మంచిగా ఉండవచ్చు. అదేవిధంగా ప్రతి సాయం లేదా మంచి చర్యకు ప్రతిస్పందనగా కృతజ్ఞతలు చెప్పడం ఎంతో ముఖ్యమని ఈ కథ తెలియజేస్తుంది.